మనిషి జీవితంలో అప్పుల పాలై బాధలు పడేటువంటి పరిస్థితి ఎప్పుడు వస్తుంది? జాతక చక్రంలో ఏ స్థానాలు, గ్రహాలు వాటికి కారణమవుతాయి? ఈ అప్పుల పేరు చెప్పేటప్పుడు జాతక చక్రంలో అందరూ చూసేటటువంటిది షష్టమం, ఆరో స్థానమే. అయితే దీనికి సంబంధించినటువంటిది ఏకాదశి స్థానం. నిజానికి 11 పాపస్థానమే అయినా పాపస్థానం షష్టమమునకు షష్టమం ఏకాదశం, దాన్ని కూడా ప్రధానంగా పరిశీలించి చూడాలి. ఆ తర్వాత వ్యయం, జీవితంలో ఏం పోగొట్టుకుంటున్నాం, ధనముతో సహా వ్యయంలోనే ఉంటాయన్నీ. ఈ మూడు ప్రధానమైనటువంటి స్థానాలు. తృతీయం కూడా కారకత్వం ఉంది, కానీ వీటికి ఉండేటువంటి ప్రాధాన్యత తృతీయానికి ఉండదు. అందుచేత జాతక చక్రంలో 6, 8, 12 స్థానాలు ఈ అప్పులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటివి. అప్పులు చేసేటువంటి పరిస్థితి మనిషి ఎందుకు కలుగుతుంది? దీనివల్ల ప్రాణాలు కూడా పోగొట్టుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. మొదటిది ఏమిటంటే తన ప్రమేయం లేకుండా అప్పు చేసేటువంటిది, తన ప్రమేయంతో తన యొక్క అసంతృప్తి చేత అప్పులు చేసేటటువంటివి. జీవితంలో ఏవో సాధించాలని ఏవేవో ఊహించుకుని చేసేటటువంటిది, తను తను ఎక్కువ అంచనా వేసుకుని తన ప్రమేయం లేకుండా చేసేటటువంటివి, తన ప్రమేయంతో చేసేటటువంటివి. ఇక్కడ తన ప్రమేయం లేకుండా అంటే అనుకోకుండా వచ్చేటటువంటి ప్రమాదాలు, డబ్బులు సరిపడకపోవడమో, హాస్పిటల్ ఖర్చులో, లేకపోతే ఇతర ఆపరేషన్ ఖర్చులో, అనుకోకుండా వచ్చేటువంటి ఉపద్రవాలు చేసేటటువంటి ఖర్చులు, ఇది కర్మకాలం తప్పదు, అది గ్రహముల యొక్క ప్రభావం చేత. కానీ ఇదే గ్రహముల యొక్క ప్రభావం చేత అసంతృప్తి కలిగితే తనకు తానుగా తన జీవితంలో ఎక్కడో ఉన్నత స్థితికి వెళ్ళిపోవాలనేటటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్, దీని చేత అప్పులు చేస్తే అది కూరుకుపోతాడు. తన ప్రమేయంతో ఉండేటటువంటి అప్పులు ఎంతో, తన ప్రమేయం లేకుండా చేసేటువంటి అప్పులు కూడా అంతే. అల్టిమేట్గా ఏదైనప్పటికీ కూడా అప్పుల వల్ల నష్టపోయేటువంటిది మాత్రం మనిషి అవుతాడు. తన తప్పుల వల్ల, తన అప్పుల వల్ల తను బాధపడడం అనేటటువంటిది. ఇక్కడ రుణములు చేయడం అనేటటువంటిది ఎప్పుడు కూడా ప్రధానముగా తనకి లేమి చేత చేస్తాడు. తృప్తి అనేటటువంటిది మనిషికి చాలా ముఖ్యం. ఈ తృప్తి కనుక లేకపోయినట్టయితే మనిషి ఎంతకైనా తెగిస్తాడు. సాధారణంగా మనిషి ఎప్పుడూ తన జీవితం మీద తృప్తి కలగదు. తనకు లభించినటువంటి సంపద మీద ఎంత ఎలాంటి వాడికైనా సరే, ఎంత సంపాదించినా సరే ఇంకా ఇంకా సంపాదించాలని, అది కీర్తి కానివ్వండి, ధనము కానివ్వండి, మరి ఏదైనా కానివ్వండి, ఇంకా ఇంకా సంపాదించాలనే తాపత్రయమే మనిషిని అప్పులు ఊపులకు లాక్కుపోతుంది. పోతన మహాభాగవతంలో ఈ బలిచక్రవర్తి వామనావతార ఘట్టంలో వామనుడు బలిచక్రవర్తి చెప్పినటువంటి అంశం కూడా అదే. కేవలం 3 అడుగుల నేల దానం ఇమ్మని చెప్పి అడుగుతాడు ఆ వామనుడు. ఆ వామనుడి యొక్క మాటల్లో అంతరార్థం ఏమిటో బలిచక్రవర్తికి తెలియదు శుక్రాచార్యుడు చెప్పే వరకు. కానీ అడగడానికి ముందే అక్కడ వామనుడు బలిచక్రవర్తితోటి ఈ అంశాన్ని చెప్పాడు.
వ్యాప్తించెందక ఒక ప్రాప్తంబులేసంపైన 10,000 తృప్తించెందని మనుజుడు సప్తద్వీపంబులనైన చక్కంపొడినే. మనిషికి రెండు కళ్ళు ఉంటే అదృష్టమే, ఒక కన్ను ఉంటే కొంత అదృష్టం. అసలు కళ్ళే లేకపోతే, చూపే లేకపోతే ఇది ఇంకా దురదృష్టం. ఇక్కడ పోలికలోనే ఉంటుంది. రెండు కళ్ళు ఉన్నవాడిని చూసుకుని ఒక కన్నే ఉన్నవాడు బాధపడతాడు, ఒక కన్నే ఉన్నవాడిని చూసుకుని అసలు కళ్ళు పోగొట్టుకున్నవాడు ఇంకా బాధపడతాడు. అందుచేత అసలు కళ్ళు లేకపోవడం కంటే ఒక్క కన్ను ఉండడం మంచిదే కదా. ఇక్కడ తృప్తి పోలికతోటి, సమస్తము కూడా పోలిక మీద ఆధారపడి ఉంటుంది. మనిషి జీవితం అంతా కూడా తనకంటే ఎక్కువ వాళ్ళతో పోల్చుకుంటే అసంతృప్తి, తనకంటే తక్కువ వాళ్ళతో పోల్చుకుంటే తృప్తి. అందుకే పోలిక చెప్పేటప్పుడు కూడా మనకంటే తక్కువ వాళ్ళని పోల్చుకోవడం, దీనివల్ల మనిషికి సంతృప్తి కలుగుతుంది. ఎందుకంటే సమాజంలో అన్ని రకాల వాళ్ళు ఉంటారు. ఎంతమందితో పోల్చుకోగలుగుతాం, ఎన్నింటిని సాధించగలుగుతాడు మనిషి. అందుకే అన్నాడు, ప్రాప్తం పగలేసంపైన 10,000 తనకి ఎంత లభించిందో అది ఎంత తక్కువైనా సరే అదే చాలా గొప్పది అనుకుని తృప్తి చెందని మనుషుడు. తృప్తి పొందినటువంటి మనిషి సప్తద్వీపంబలైన చక్కంపొడిని. ఆశాపాశము కడు నిడుపు లేదంతము రాజేంద్ర. ఆశ అనేటటువంటి దాన్ని తాడుతో పోల్చాడు, దానికి అంతం లేదు. సంతుష్టుడు ఈ జగములో పూజ్యుండు. తనకు కలిగినటువంటి దాంతో సంతృప్తి పొందినటువంటి వాడే లోకములో పూజనీయమైనటువంటి వాడు. సంతోషికి ఎప్పుడు జరుగు సుఖము, సంతోషి కాకుండా సంసార హేతు. ఈ సంతోషము లేకపోవడం మూలముగానే, తృప్తి లేకపోవడం మూలముగానే అప్పులు పాలవడం జరుగుతుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా అప్పులు పాలవడానికి మళ్ళీ రెండు కారణాలు. మొదటిది తన ప్రమేయం లేకుండా, రెండవ తన ప్రమేయంతో. ఈ తన ప్రమేయంతో ఉండేటటువంటి వాటి గురించి ఎప్పుడు చెప్పేటటువంటిది. ఉన్నా లేకపోయినా మనిషి ఆ తన ప్రమేయం ఉన్నా లేకపోయినా కానీ అప్పు చేసినా దాని తాలూకు ఫలితాన్ని అనుభవించవలసినటువంటిదే. గ్రహాలే వాటి యొక్క ప్రభావాన్ని ఇస్తాయి అవి. అందుచేత గ్రహములు ఇచ్చేటటువంటి ప్రభావాన్ని మనిషి అనుభవించక తప్పదు. ఈ రుణముల చేత అప్పుల పాలైపోయి బాధపడుతూ ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఉన్నారు. దీని నుంచి ఎప్పుడు విముక్తి కలుగుతుందా అని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. గ్రహముల యొక్క ప్రభావం తెలుసుండి ఆ గ్రహముల శాంతి కోసం చెప్పి దానికోసం వాళ్ళు అప్పులు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అన్ని రకాలు కూడా దీంట్లోనే ఉంటారు. జీవితంలో పొందేటటువంటి ఆ అప్పుల మూలకం కలిగేటటువంటి కష్టములు, బాధలు, వీటి విముక్తి, వీటిని జాతకచక్రంలో పరిశీలించవలసి వచ్చినప్పుడు ప్రధానంగా గుర్తించేటటువంటి స్థానములు మొదటిది 6, ఇది షష్టమము, రుణములు, తర్వాత శత్రువులు, అపకీర్తి, రెండి కారణము అదే కనుక. ఆ తర్వాత అష్టమము, ఈ అప్పుల మూలముగా పడేటటువంటి బాధలు, ఆ బాధలు ఏవైనా సరే కారాగారంతో సహా సమస్తము కూడా. అంచేత అష్టమాన్ని పరిశీలించాలి. ఇంకా తర్వాత వ్యయము 12వ స్థానం, ఇది జీవితంలో పోగొట్టుకునేటటువంటివి కనుక ఈ 6, 8, 12 స్థానాలను ప్రధానంగా తీసుకునే వాటి అధిపతులు, ఈ అధిపతులు ఉండేటటువంటి శుభత్వము, ఈ 6, 8, 12 స్థానాధిపతులు ఆ వాటి వాటి స్థానాల్లో ఎంత భాగములు భుక్తమై బలముగా ఉన్నాయి అనేటువంటి అంశము. ఈ అంశాన్ని అవి శుభగ్రహమై బలహీనముగా ఉన్నట్టయితే అప్పులు బాధ మరింత పెరుగుతుంది. పాపగ్రహములే బలముగా ఉన్నట్టయితే అలా అయినా అప్పుల బాధ మరింత పెరుగుతుంది. అంచేత బల నిరూపణ చాలా ముఖ్యమైనటువంటిది దీనికి. ఇంకా తర్వాత 5, 9, 11 స్థానములు. ఇక్కడ ముఖ్యంగా పంచమం 5, 9 కోణాలు 11వ స్థానం, ప్రధానముగా 9వ స్థానం. ఎందుకంటే ఈ 9వ స్థానము భాగ్యస్థానం, 11వ స్థానము లాభస్థానం. నిజానికి ఈ 11వ స్థానము పాపస్థానమే అయినప్పటికీ లాభాధిపతి ఏ భావముతో యుతి చెందినా దృష్టి పడినా అది ఆ భావమునకు మంచి చేస్తుంది కనుక లాభస్థానాన్ని ప్రధానంగా గమనించాలి. కానీ లాభాధిపతి మాత్రం లాభస్థానంలో ఉండకూడదు. ఇక్కడ దీన్ని ప్రధానంగా గమనించి చేయాలి. ఇంకా తర్వాత ద్వితీయం, రుణములు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ధనమే కనుక ఈ ధనమునకు ఆధిపత్యము కలిగినటువంటి స్థానము ద్వితీయము కనుక ఆ ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి ఆ గ్రహాన్ని కూడా కలుపుకోవాలి. కనుక అప్పులు పాలవడం అనేటటువంటి అంశములకు సంబంధించినటువంటి పరిశీలించవలసినటువంటి స్థానములు ధనము రెండవ స్థానం, ఆ తర్వాత పంచమము కొంతవరకు, ప్రధానముగా 6, 8, 12, ఆ తర్వాత 9వ స్థానము వ్యయస్థానము. ఇవి పరిశీలించవలసినటువంటివి. 6, 8, 12 స్థానాధిపతులు చాలా ప్రధానమైనటువంటివి. ఇవి 9, 11 గ్రహములు ఆ స్థానములో స్థితమై ఉండడం కానీ ధనస్థానంలో స్థితమై ఉండడం కానీ జరిగినా లేక ఆ గ్రహముల యొక్క దృష్టి ఈ 2వ స్థానము, 9వ స్థానము, 11వ స్థానము మీద పడినప్పటికీ జీవితంలో ఖచ్చితంగా తప్పకుండా అప్పులు చేస్తాడు. అయితే ఆ అప్పుల యొక్క తీవ్రత ఎలాంటిది అంటే ఆ గ్రహముల యొక్క తీవ్రతకు సంబంధించిందే. ఆ గ్రహములు ఎన్ని భాగములు భుక్తమై పాపయుక్తమై ఉన్నాయో వాటి యొక్క తీవ్రత అంత ఎక్కువగా ఉంటుంది. వాటి మూలంగా అంత బాధపడతారు. ఈ పెట్టేటటువంటి బాధ కూడా మళ్ళీ వాటి యొక్క దశ అంతర్దశల్లోనే, ఆ అంతర్దశలు తొలగిపోగాంతో మబ్బు విడిపోయినట్టుగా ఆ కష్టాలు కూడా తొలగిపోతాయి. కానీ ఆ సమయంలో ఈ అష్టమాధిపతి వ్యయాధిపతుల యొక్క సంబంధము చేత కానీ గ్రహముల యొక్క దశ అంతర్దశల వల్ల కూడా ప్రాణాంతకం కూడా కావచ్చు. నిజానికి ఏ కష్టాలు మనుషులు శాశ్వతంగా పూర్తిగా ఉండవు. అవి గ్రహాలు ఆ సమయంలో వచ్చి పీడించి వెళ్ళిపోతూ ఉంటాయి. అందుచేత గ్రహములకు సంబంధించినటువంటి తీవ్రతను అంచనా వేయడానికి అవి ఆ భాగంలో ఆ స్థానంలో ఎన్ని భాగంలో భుక్తమయ్యి ఎంత బలముగా ఉంది అనేటువంటి, అది శుభగ్రహమైనా అశుభగ్రహమైనా. శుభగ్రహమైనట్టయితే బాధ తక్కువ ఉంటుంది, అశుభగ్రహం అయితే బాధ ఎక్కువగా ఉంటుంది, అంతే. ఇదే కాకుండా ఇంకా ఉచ్చ నీచులు, గ్రహముల యొక్క యుతి, దృష్టి, ఈ దృష్టిలో మళ్ళీ విశేష దృష్టిలు, సామాన్యమైనటువంటి దృష్టి కంటే విశేష దృష్టిలు ఇంకా మరింత బాధ పెట్టేటటువంటి. ఇప్పుడు ఉదాహరణకి శని ఉంటాడు. ఈ శని ఈ 6, 8, 12 స్థానముల అధిపతి అయ్యి ద్వితీయం మీద కానీ నవమ మీద కానీ ఈ దృష్టి తీవ్రంగా పడినట్టయితే, అది పైగా సప్తము, సప్తము కంటే తృతీయం, తృతీయము కంటే దశమ దృష్టి పడినట్టయితే ఈ అప్పుల ఆ వేదన, ఆ బాధ అధికంగా ఉంటూ ఉంటుంది. అలాగే రాహు, వీటిలో రాహువు కేతువులు రెండు కూడా. ఈ రాహు నిజానికి కొన్ని కొన్ని సందర్భాల్లో శుభత్వాన్ని ఇస్తాడు. కేంద్ర రాహు కంటే కోణ రాహు ధన సంపాదనకు శుభుడు. నిజంగా 6, 8, 12 స్థానాలు ఇబ్బంది పెట్టేటటువంటివి అయినా ఆ సమయంలో కోణంలో కనుక, కోణం అంటే ఇక్కడ అర్థం 5, 9 స్థానాల్లో కనుక రాహు ఉన్నట్టయితే కొంతవరకు సంపాదన బాగానే ఉంటుంది. రాహువు కోణం స్థితిలో ఉండి 5, 9 స్థానంలో ఉండి ఈ రాహువుకి చంద్ర సంబంధము చేత ఈ అప్పుల బాధ తీవ్రత తగ్గుతుంది. ఒకవేళ అప్పుల బాధ ఉన్నా ఆ తీవ్రత తగ్గుతుంది. అయితే కండిషన్ ఏమిటంటే ఈ చంద్రుడు 6, 8, 12 స్థానంలో అధిపతి అవ్వకూడదు. చంద్రుడు ఒకటే ఆధిపత్యం, అది షష్టాధిపతో అష్టమాధిపతో వ్యయాధిపతో అవ్వకూడదు. అందుచేత ఈ అప్పులు చేయడం అనేటటువంటి నిజానికి గ్రహాలు చెప్పినటువంటి విధముగానే మనం నడుచుకుంటూ ఉంటాం. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఏవి మన చేతుల్లో ఉండవు కనుక వీటిని మన కర్మఫలముగా భావించి అప్పులు చేసి బాధపడుతూ ఉండినటువంటి వాళ్ళు మరింత అప్పులు చేసి ఈ గ్రహశాంతుల కోసం తగలేయకుండా వీటిని సాధ్యమైనంత వరకు మానవ ప్రయత్నంగా మనం ఎంతవరకు పొదుపు చేయగలుగుతామో, ముఖ్యంగా జీవితంలో ఎంతవరకు సంతృప్తి చెంది ఉండగలము, దీన్ని ఆధారంగా చేసుకుని మన జీవిత గమనములో అప్పుల బాధను నివారించుకోవచ్చు. తృప్తి అన్నింటికీ ముఖ్యమైనటువంటిది. మనిషికి ఎంత ప్రాప్తమో, ఎంత జీవితంలో లభిస్తుందో, భగవంతుడు మనకి ఎంత రాసిపెట్టి ఉంటాడో అంతే మనం అనుభవించాం. దీనికి మించి కోరినట్టయితే ఇది భగవంతుడి వ్యతిరేకంగా ప్రవర్తించేటువంటి ప్రవర్తన, శిక్ష తప్పదు, అప్పుల బాధ తప్పదు. అందుచేత దీన్ని గ్రహించాలి. తృప్తిని మించినటువంటి గొప్ప ఔషధము మరొకటి లేదు. వామనుడి రూపంలో విష్ణువు చెప్పినటువంటి పరమార్థం అదే.